ఈరోజు సుప్రీంకోర్టులో తిరుపతి లడ్డు వివాదంపై విచారణ జరిగింది. ప్రముఖ న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి, టీటీడీ మాజీ వైస్ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి వేసిన పిల్లును స్వీకరించిన ధర్మాసనం ఇవాళ ఈరోజు విచారణ మొదలుపెట్టింది. విచారణలో ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా, కేంద్ర ప్రభుత్వం తరపున తుషార్ మెహతా వాదించారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి తరపున మరొక లాయరు వాదించారు. ధర్మాసనం తిరుపతి లడ్డు వ్యవహారాన్ని కొద్దిగా సీరియస్గా తీసుకుంది. అసలు కల్తీ అనేది ఎప్పుడు జరిగింది, దానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా, కల్తీ జరిగినట్టు ల్యాబ్ రిపోర్ట్ కాకుండా సెకండ్ రిపోర్ట్ ఏమైనా మరి ఒకటి ఏమైనా ఉందా అంటూ ప్రశ్నలు వేసింది. బయట మీడియాకి సీఎం ప్రచారం చేయటం ఎంతవరకు సబబు అంటూ కూడా ప్రశ్నలు వేసింది. ఈ విధంగా దేవుడికి అపకీర్తి తీసుకురావటం భక్తుల మనోభావాలు దెబ్బతీయటమే అన్నట్టుగా కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏదైనా వ్యవహారం ఉంటే గుట్టుగా విచారణ జరపాల్సింది పోయి బహిరంగపరుస్తారా అంటూ ఆయన ధర్మాసనం లాయర్లను ప్రశ్నించింది. ఏదేమైనా కొంత గవర్నమెంట్కి మరో ప్రక్క వైసీపీ నాయకులకు కూడా ధర్మాసనం ఇద్దరికి మీద ఆగ్రహం వ్యక్తం చేసి రాజకీయాలకి దేవుడిని వాడుకుంటారా అంటూ కూడా ప్రశ్నలు వేసింది. దేవుడిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తారా అంటూ కూడా ప్రశ్నలు వేయడం జరిగింది. ఏదైనా ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ గురువారానికి వాయిదా వేయడం జరిగింది.